హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Good morning. ఇగోండి, ఈరోజు నేను టమాటా పచ్చిమిరకాయల పచ్చడి రోట్లో నూరుతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇగోండి, పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి తొడాలు ఒలుచుకొని బాండీలో వేసుకున్నాను. నాలుగు టమాటాలు కూడా తీసుకొని మెత్తగా శుభ్రంగా కడుక్కొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో టమాటా పచ్చడి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ట్రై చేస్తాను. నేనైతే ఇలానే చేస్తాను. ఇది చాలా రకాలుగా చేసుకోవచ్చు. పల్లీలు వేసి చేసుకోవచ్చు, కొబ్బరి వేసి చేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, ఏడుశనక్కాయ గుళ్ళు వేసుకోవచ్చు. పచ్చడి అంటే మా వారికి చాలా ఇష్టం అన్నమాట. ఇగోండి, కట్ చేశాను టమాటాలు. ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టి అందులో పచ్చిమిరపకాయలు వేసాను కదా ఫ్రెండ్స్. అందులో ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నూనె పోసాను. ఇంక ఇవి లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. కలర్ మారేలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుంది పచ్చడి మాత్రం. మీలో ఎంతమందికి ఇష్టం ఈ పచ్చడి అంటే నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ పచ్చిమిరపకాయలు రంగు మారిని వేగినాయి అనమాట. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా ఆయిల్ ఉంది ఫ్రెండ్స్, నేను పెద్ద స్పూన్తో వేసాను కదా ఆయిల్, ఇంకా ఉంది పచ్చిమిరపకాయలు వేగంగా. ఇప్పుడు టమాటాలు కూడా వేసి వేయించుకుందాం. టమాటాలు కూడా వేసి వేయించుకోవాలి. పది పచ్చిమిరపకాయలు వేసాను, నాలుగు టమాటాలు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాల్లో కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోండి. చింతపండు టమాటాలు వేసి ఉడకబెడితే తొందరగా మగ్గి మగ్గిపోయిద్ది ఫ్రెండ్స్. రోట్లో వేసి దంచే కంటే ఇలా వేసి మగ్గబెట్టుకోండి, మెత్తగా అయిపోయిద్ది అనమాట. టమాటాల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడు నూరుకోవడానికి కూడా ఈజీగా ఉండుద్ది ఫ్రెండ్స్. నీరు నీరుగా ఉంటే దంచేటప్పుడు మనకే కళ్ళల్లో కిందంతా పడిద్ది. వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకబెట్టుకోండి. ఇగోండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు రోట్లో వేసి రుబ్బుకుందాము. ఇగోండి, రోల్ రెడీగా పెట్టుకున్నాను శుభ్రంగా కడిగి. అందులో పచ్చిమిర్చి, లావు ఉప్పు, జీలకర్ర వేసి దంచుకోవాలన్నమాట. లావు ఉప్పే వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చిలో ఉన్న కాస్త కోస్తున్న నీరు అది మన ఒంటి మీద పడకుండా ఉండిద్ది అనమాట. లావు ఉప్పు వేస్తే తొందరగా మెదుగుతాయి అన్నమాట పచ్చిమిరపకాయలు. అందుకని పచ్చిమిర్చిలో లావు ఉప్పు వేసి దంచుతారు.
జీలకర్ర రావు ఉప్పు వేసి దంచుకుంటున్నాను. అందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోండి, తెల్ల ఉల్లిపాయలు వేసి దంచుకోండి. అవి కూడా బాగా మెదుగుతాయి అన్నమాట. ఇప్పుడే వేసి దంచితే. టమాటాలు వేసినాకైతే సరిగా మెదగవు. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసి దంచుకోండి. బాగా మెత్తగా మెదగ అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోండి. మేము కారం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, అందుకని నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు మెదిగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు కూడా వేసి దంచుకుందాము. మా వారికి కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా వారికి ఇందులో శనగగుళ్ళు వేసి దంచి రుబ్బితే ఇంకా చాలా ఇష్టం అనమాట. ఈ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే బా సూపర్ ఉండిద్ది ఫ్రెండ్స్. నూరుతుంటేనే నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. ఇగోండి మా వారు వచ్చారు చూడండి, పచ్చడి నూరుతున్నానని చెప్పేసి వచ్చారు. ఇంకా నేను కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూశాను, కొంచెం తగ్గిద్ది. ఇంకొక చిటికెడు వేసాను అనమాట ఉప్పు. ఇంకా ఆయన కూడా దంచుతున్నాడు చూడండి ఎలా రుబ్బుతున్నారో పచ్చడి. చాలా ఇష్టం అనమాట మా వారికి పచ్చడి అంటే. రోజు వేసి పెట్టినా తింటారనమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే బా భలే ఉండిద్ది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంది. మా వారు కూడా కొంతసేపు రుబ్బి వెళ్ళారనమాట. మరీ మెత్తగా రుబ్బకండిలే, నాదంటే చిన్న చిన్న రోలు, అది కాక అది బండ కూడా చిన్నది కదా, బరువు లేదు, అందుకనే తొందరగా మెదగలేదనమాట. కొంచెం టైం పట్టింది మెదగటానికి. బరువు రోలు రోలు చిన్నది కదా, బండ బరువుగా ఉండాలి ఫ్రెండ్స్, పెద్దగా ఉండాలి బండ, అప్పుడే తొందరగా మెదుగుతాయి అనమాట. నాది బండ చిన్నగా ఉండేసరికి కొంచెం మెదగటానికి టైం పట్టింది, పెద్ద బండ తీసుకోవాలి. కాసేపు మా వారు కూడా దంచేసి అనమాట. ఇంకా ఉప్పు కూడా చూసుకున్నాను, సరిపోయింది. ఇంకా రుబ్బడం అయిపోయింది, బాండీలోకి తీసుకున్నాను. ఫ్రెండ్స్ మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, తాలింపు నూనె పోసుకొని తాలింపు గింజలు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి పోపు పెట్టుకోండి. నేను పోపు పెట్టడం లేదు, నాకు ఇష్టం ఉండదు పోపు పెట్టడం, ఇలానే ఇష్టం అనమాట. మీకు నచ్చితే పోపు పెట్టుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇదిగోండి ఇంకా బాండీలోకి తీసేసుకున్నాను. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలానే బాండీలో పెట్టి చూపిస్తే బాగుండదు కదా, వేరొక బౌల్లోకి తీసి చూపిస్తాను. ఇగోండి ఇంతే ఫ్రెండ్స్, టమాటా పచ్చిమిర్చి పచ్చడి. Keep watching, take care, bye.